Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని మోపర్రు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో co education junior college English మీడియంలో ఏర్పాటు చేసిన ప్రభుత్వం అనుమతి ఇచ్చినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రిన్సిపల్ వాకా నాంచారయ్య తెలిపారు. గురువారం పాఠశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఇంటర్మీడియట్ కోర్సులో విద్యార్థుల్ని చేర్చేందుకు గ్రామంలో ఇంటింటికి పర్యటించి తల్లిదండ్రులకి అవగాహన కల్పించి అడ్మిషన్ల ప్రక్రియ చేపట్టినట్లు తెలియజేశారు. ఈ క్రమంలో తల్లిదండ్రులు విద్యార్థిని విద్యార్థుల నుంచి మంచి స్పందన కనిపిస్తుందని తెలియజేశారు. జూన్ ఒకటో తేదీ నుంచి తరగతులు ప్రారంభం కానున్నట్లు వివరించారు. మోపర్రు హైస్కూల్లో జూనియర్ ఇంటర్లో MPC, BiPC, CEC English medium కోర్సులకి అడ్మిషన్లు ప్రారంభం అయినట్లు తెలిపారు. మా పాఠశాలలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో పదో తరగతి ఫలితాల్లో ఓలేటి హారిక ఐదు వందల యాభై ఆరు మార్కులు సాధించి మండలంలో ప్రథమ స్థానంలో నిలిచిందని తెలిపారు. మండల పరిధిలో విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరారు. సమావేశంలో school assistant P S M Prabhakar Rao, school assistant English P Ravikumar, school assistant Telugu M Dharmarao సిబ్బంది పాల్గొన్నారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హై స్కూల్ ప్లస్ మోపర్రు, అమృతలూరు మండలం.
పేరు కూడా చెప్పాలి.
నా పేరు వాకా నాంచారయ్య, హెడ్ మాస్టర్, మోపర్రు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, అమృతలూరు మండలం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మా పాఠశాలకు co education junior college English medium ప్రభుత్వం వారు శాంక్షన్ చేస్తున్నారు. ఈ సంవత్సరం జూన్ ఒకటో తారీఖు నుండి తరగతులు ప్రారంభమవుతున్నాయి. మండలము, అమృతలూరు మండలము మరియు పరిసర గ్రామ ప్రజలకి, అదేవిధంగా తల్లిదండ్రులకి, విద్యార్థులకి విన్నపం, మా పాఠశాలలో ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యి ఈ అవకాశాన్ని తల్లిదండ్రులు, విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా తల్లిదండ్రులకు విన్నపం చేస్తున్నాను. గత సంవత్సరం ఎస్ఎస్సి ఫలితాల్లో మా పాఠశాల విద్యార్థిని ఓలేటి హారిక ఐదు వందల యాభై ఆరు మార్కులతో మండలంలో ప్రథమ స్థానం ప్రథమ స్థానం నిలబడి ఉంది. అదేవిధంగా పాఠశాల రిజల్ట్ చూసుకుంటే తొంభై ఆరు పర్సెంట్ రిజల్ట్తో మండలంలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి పాఠశాల. మరి అను అనుభవమైనటువంటి ఉపాధ్యాయులు, మరి క్రమశిక్షణ, విశాలమైన ఆట స్థలము, తరగతి గదులు, ల్యాబ్స్ అన్నీ కూడా మా పాఠశాలలో ఉన్నాయి. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అదేవిధంగా మరి ఇంటర్మీడియట్లో MPC, BiPC, CEC గ్రూపులు కూడా ఇవ్వడం జరిగింది.
గ్రూపులు గ్రూపులు.
మరి ఈ ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుని తల్లిదండ్రులందరూ కూడా మా పాఠశాలలో ఇంటర్మీడియట్లో చేర్చవలసిందిగా తల్లిదండ్రులకి, విద్యార్థులకి విన్నవిస్తూ, అదేవిధంగా మరి పాఠశాల విశాలమైనటువంటి గదులు, అదేవిధంగా ఆడపిల్లలకి మగపిల్లలకి సపరేట్గా ముఖ్యమైనటువంటి వాష్రూమ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆట స్థలం కానీ.